Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల సమాచారం ఆగస్టు 22 సమయానికైతే చూస్తున్నాం. పెన్షన్ల కొన్ని పెండింగ్ బిల్లులు జమ, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా అప్డేట్ ఏమన్నా ఉంటే వెంటనే మీకు అందజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించి అన్ని రకాల salary bills, increment arrears, supplementary bills సంబంధించి అమౌంట్లు అయితే నిన్నటి రోజునైతే జమ కావడం జరిగింది. ఇక సరెండర్ లీవ్ బిల్లులకు సంబంధించి అమౌంట్ క్రెడిట్ కాలేదు, దానికి అవి జమ కావడానికి అయితే ఇంకా సమయం పడుతుందని గమనించగలరు. అదేవిధంగా మన మిత్రులు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, డిఏ అరియర్స్ ఏమన్నా జమ అవుతున్నాయా అని. డిఏ అరియర్స్కి సంబంధించి ఇంకా ఎటువంటి సమాచారం అయితే లేదు. దాంతో ఆ పెండింగ్ డిఏలకి ప్రభుత్వంతో ఉద్యోగ సంఘాల చర్చల తర్వాత ఒక నిర్ణయం తీసుకొని ఆ తర్వాత అయితే వాటి విడుదలకి ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. ఇక నిన్నటి రోజున అనగా 21/8/2024న పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని పెండింగ్ బిల్లులైన commuted value of pension amount, అదేవిధంగా గ్రాట్యుటీ బిల్ అమౌంట్లు, అదేవిధంగా కొన్ని సప్లిమెంటరీ బిల్స్ కూడా జమ అయ్యాయి. ఇక పెన్షన్లకు సంబంధించినటువంటి లీవ్ ఎన్కాష్మెంట్ అమౌంట్ మరియు జీపీఎఫ్ అమౌంట్ అయితే జమ కాలేదు. వాటి స్టేటస్ను పరిశీలిస్తే అవి కూడా ఇంకా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. వాటికి సంబంధించి అయితే ఇంకా ఎటువంటి కదలిక లేదు. ఈ బిల్లుల్లో కూడా కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు మన ఛానల్లోనే తెలియపరుస్తూనే ఉంటాను మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.